తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూరు పట్టణంలో నేడు బీసీ మహిళా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీసీ మహిళా అధ్యక్షురాలు కె అనిత ఆధ్వర్యంలో బీసీ మహిళా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో బీసీ జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాజ్ కుమార్ మాట్లాడుతూ డెబ్బై ఏడు సంవత్సరాల భారత స్వతంత్ర దేశంలో బీసీలకు సమాన వాటా దక్కలేదని, నేటికీ అగ్రకులాలే రాజకీయాల్లో క్రియాశీలంగా ఎదిగారని, బీసీలను మాత్రం బిచ్చగాళ్లుగానే చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. జిల్లా మహిళా కార్యవర్గ కార్యదర్శిగా లక్ష్మీ నరసింహ, తాండూరు డివిజన్ ఉపాధ్యక్షులుగా మహిళా ఉపాధ్యక్షురాలుగా మంజుల విజయలక్ష్మి, కార్యదర్శిగా జగదీశ్వరులకు జాతీయ కార్యవర్గ సభ్యులు తాండూరు నియోజకవర్గ కన్వీనర్ కందుకూరి రాజ్ కుమార్, జిల్లా అధ్యక్షులు మధులత శ్రీనివాచారి, రాష్ట్ర నాయకులు సాయి షుకూర్ నియామక పత్రాలు అందజేశారు. నూతనంగా ఎన్నికైన మహిళా కార్యవర్గ సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీసీ రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, బీసీ మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు మధులత శ్రీనివాచారి, జిల్లా మహిళా సంఘం కార్యదర్శి నరసమ్మ, మహిళా సంఘం తాండూరు డివిజన్ అధ్యక్షురాలు అనిత, ఉపాధ్యక్షురాలు మంజుల విజయలక్ష్మి, కార్యదర్శి జగదీశ్వరి, బీసీ ఉద్యమ నాయకురాలు నాయకోటి జ్యోతి, బషీరాబాద్ మహిళా అధ్యక్షురాలు వీరమణి, పెదమూలు మండల అధ్యక్షురాలు శివలీల, బీసీ సంఘం మండల అధ్యక్షులు నరేందర్ ముదిరాజ్, లక్ష్మణ్ చారి, శ్రవణ్ మంబాపూర్, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్, బీసీ విద్యార్థి నాయకుడు యాసల్ Yasar Soyal, media incharge Basavaraj, B C యువ నాయకులు రాము ముదిరాజ్, శివ, గిరిజాపురం రమేష్, రమేష్ నాయి, వివేక్ మరియు తాండూరు పట్టణ బీసీ మహిళా నాయకులు పాల్గొన్నారు.
మరి మహిళలు చాలా వెనుకబడ్డారు, మీతో చాలా మంది చెప్పారు. మరి మహిళలు కూడా తోటి మగవారితో కూడా పోటీ పడాల్సిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి రాబోయే ఎన్నికల్లో.
మరి మనం కూడా సోదరులు చెప్పినట్టు మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఐక్యత వర్ధిల్లాలని మేము అనేక సందర్భాల్లో చెప్తున్నాము. మరి మేము కూడా సోదరు అన్నట్టు మరి ఒక ఎమ్మెల్యే స్థాయో, ఒక జెడ్పీటీ స్థాయో, ఒక సర్పంచ్ స్థాయో, ఒక కౌన్సిలర్ స్థాయో, ఒక చైర్మన్ స్థాయో ఎదగాలని ఈ సందర్భంగా మహిళలకు తెలియజేస్తున్నాం. మరి నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క విన్నపము, మరి మీరు మీ మండలాల్లో ఉండి, మీ ఊర్లలో ఉండి, మీ గ్రామాలలో ఉండి బీసీ సమస్యలను తెలుసుకోండి. బీసీ సమస్యలు ఏమున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, కలెక్టర్ దృష్టి గారికి, మంత్రి దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చి వారి సమస్యలను పరిష్కరించాలని మిమ్మల్ని ఆదేశాలు ఇస్తున్నాం. మరి ఇంతేకాకుండా మరి రాబోయే కాలంలో కూడా మన బీసీ ఏందనేది బీసీ సత్తాను సాధించాలని ఈ మహిళలకు నేను సూచన చేస్తాను. కాకుండా మరి ముందు ముందు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టాము. ఆస్తి స్కాలర్షిప్ సమస్యలు కానీ, కాలేజీలో సీట్ల సమస్యలు కానీ అనేక ఉద్యమాలు చేపట్టాము. అనేక ఉద్యమాలు సాధించాము కూడా ఆర్ కృష్ణ గారి, రాజ్ కుమార్ గారి నేతృత్వం. అన్నగారు తన సొంతగా తన సొంత డబ్బులతో మరి పేద ప్రజలకు ఒక కిట్టు ఇవ్వాలని చెప్పి నా చేతుల మీదుగా కిట్టులు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మొన్న చూశారు, తాండూరు బీసీ శ్మశాన వాటిక అనేక సార్లు నేను రాజ్ కుమార్ గారి ఇక్కడ ఉన్న మహిళలు కూడా అనేక రాజకీయ నాయకులకు, కలెక్టర్లకు, ఆర్టీఓలకు, మున్సిపల్ కమిషనర్లకు ఎన్నోసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఒక్కసారి కూడా ఒక్కసారి ఒక్క రోజు కూడా అక్కడ శ్మశాన వాటిక చేయకపోయింది. అదే నాకు బాధ అనిపించి నేను ఈ పని చేయాలన్నా ఇది నేను చేయాలి అని చెప్పి తన సొంత డబ్బుతోటి ఆ శ్మశాన వాటికను క్లీన్ చేయించిన సందర్భం నాకు ఘనత దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మరి అదే కాకుండా అనేక అనేక పేద కుటుంబాలకు అనేక ఆయన సేవలు రాముడుగా ఉంటూ ఆయన అనేక మందిని అనేక సమస్యలను పరిష్కరించుకుంటూ ఈరోజు ఇంత పెద్ద ఒక సమ పెద్ద సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయన రాష్ట్ర నాయకత్వం తరఫున ఆయనకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మనం చూస్తున్నాము, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ అన్ని పార్టీలు ఈరోజు బీసీలను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి గత ఏడాది క్రితం మరి తొమ్మిది ఏళ్ల పైన టీఆర్ఎస్ ప్రభుత్వం మరి తెలంగాణ పాలించినప్పుడు మరి బీసీల పేరు చెప్పి బీసీలకు, ముఖ్యంగా బీసీ మహిళలకు లోన్ ఇస్తామని చెప్పడం జరిగింది. మీకు అందరికీ తెలుసా, బీసీ మహిళలకు లోన్ ఇస్తామని చెప్తే మీరు ఎందరూ ఎంతమంది అప్లై చేసుకున్నారు?
దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల తొంభై మూడు వేల మంది మరి మహిళలు బీసీ రుణాల కోసము అప్లై చేసుకుంటే తొమ్మిదేళ్ళు ఇట్లా గడిచిపోయింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కానీ ఏ ఒక్క మహిళకు కూడా మరి గత ప్రభుత్వం బీసీ మహిళకు లోన్ ఇచ్చే పరిస్థితి లేదు. మరి మరి అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ కూడా ఏం చేస్తుంది? ఇప్పుడున్న ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో మన ఓట్లన్నీ మన మరి కాంగ్రెస్ పార్టీ చేసింది. కామారెడ్డి డిక్లరేషన్ ఏం చెప్పింది తెలుసా? మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లని మేము వచ్చిన ఆరు నెలల లోపలనే మేము బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నిల్చోవడానికి బీసీలకు ఇస్తామని చెప్పేసి మరి కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండల కేంద్రంలో మరి యాభై షట్టర్లు కట్టుకున్నాం. గవర్నమెంట్ ప్రభుత్వంలో ప్రతి మండల కేంద్రంలో యాభై షట్టర్లు నిర్మించి ఒక్కొక్క షట్టరు కులానికి ఒకటి రెండుగా ఇచ్చి వాళ్ళు ఉచితంగా ఇచ్చి మా బీసీలకు సంబంధించిన వాళ్ళని ఆదుకుంటామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ చెప్పడం జరిగింది. కానీ షట్టర్లు లేవు, మరి వాళ్ళ రుణాలు అదేవిధంగా వాళ్ళ రుణాలు అనేక సందర్భంలో అనేక మాటలు చెప్పి చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మన ఓట్లు వేయించుకున్నారు. కానీ నేను చూస్తే మరి దాదాపుగా పన్నెండు వేలు ఏడాది పైన కలుగుతున్నప్పటికీ మరి కాంగ్రెస్ పార్టీ కూడా బీసీలను మోసం చేసే దిశగానే ఆలోచిస్తుంది. కానీ మరి వాళ్ళకి మంచి చేయాలన్నా అదే రకంగా మరి మరి కేంద్రంలో కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉంది. మరి మన మన బీసీలకు సంబంధించినటువంటి వ్యక్తే ఈరోజు గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నారు. కానీ మనకి ఏం లాభం జరుగుతలేదు. ఆయన ఉండడం వల్ల మనకి ఎక్కడ కూడా సరైన ఫలాలు రావట్లేదు. అందుకే ఆర్పిస్తున్న నేతృత్వంలో కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ కొట్లాడుతా ఉన్నాం. అదేవిధంగా చట్టసభలో బీసీలకు యాభై శాతం వాటా దక్కాలని చెప్పి కొట్లాడుతా ఉన్నాడు. అదే రకంగా ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో కాంట్రాక్టర్లకు కూడా రిజర్వేషన్ కల్పించాలని కొట్లాడుతా ఉన్నారు. అదే రకంగా క్రిమిలేయర్ని ఎత్తివేయాలని చెప్పి కొట్లాడుతా ఉన్నారు. అదేవిధంగా ఏ ఇక్కడ ఉన్నటువంటి మన స్థానికంగా ఉన్నటువంటి రిజర్వేషన్లను ఇరవై ఏడు పర్సెంట్ నుంచి ఉద్యోగులకు కానీ మరి ఇతర ఉన్నటువంటి రిజర్వేషన్లని సెంట్రల్ గవర్నమెంట్ రిజర్వేషన్లకు కూడా యాభై శాతం కావాలని కూడా చెప్పి ఈరోజు ఆలోచన కొట్లాడుతా ఉన్నారు. ఇలాంటి బ్రహ్మాండమైన కార్యక్రమం ఆయన ఎందుకోసం కొట్లాడుతున్నాడు? మనందరు బీసీల కోసమే కదా. మరి ఇంత మహిళలు ఈరోజు బీసీ సంఘం మీటింగ్కి వచ్చిందంటే మీరు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉందమ్మా. నేడు చరిత్ర రాయాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా, చరిత్రని నిలుచుకోవాలన్నా అది కేవలం మీ మహిళలకు సాధ్యం. కాబట్టి మీరందరూ కూడా ఈ ఇలాంటి కార్యక్రమాలు భాగస్వామ్యం కావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఈ వేదిక ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీకు అందరికీ తెలుసు, నేడు బీజేపీ కాంగ్రెస్.